అందరికీ నమస్కారం గత రెండు రోజులుగా ఉదయ్ భాను పార్టీ మారుతున్నట్టుగా సోషల్ మీడియాలోను యూట్యూబ్ లో కూడా ప్రచారం జరుగుతూ ఉంది నేను దయచేసి అందరికి తెలియజేస్తున్నాను నేను ఎక్కడ కూడా పార్టీ మారుతానని ఎవరితో చెప్పలేదు ఎవరితో కూడా అనలేదు నేను వైసీపీ పార్టీలో ఉన్నాను వైసీపీ పార్టీలో కొనసాగుతాను కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తా ఉన్నారు దయచేసి అయితే నమ్మద్దని మిత్రుడికి శ్రేయాభిలాషులకి పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా తెలియజేస్తున్నాను అందరికి నమస్కారం గత రెండు రోజులుగా ఉదయ్ భాను పార్టీ మారుతున్నట్టుగా సోషల్ మీడియాలోను యూట్యూబ్ లో కూడా ప్రచారం జరుగుతూ ఉంది నేను దయచేసి అందరికీ తెలియజేస్తున్నాను నేను ఎక్కడా కూడా పార్టీ మారుతానని ఎవరితో చెప్పలేదు ఎవరితో కూడా అనలేదు నేను వైసీపీ పార్టీలో ఉన్నాను వైసీపీ పార్టీలో కొనసాగుతాను కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తా ఉన్నారు దయచేసి అయింది నమ్మొద్దని మిత్రులకి శ్రేయోభిలాషులకి పార్టీ కార్యకర్తలకి అందరూ కూడా తెలియజేస్తున్నాను